Hi friends, welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అమలుపై కీలక అప్డేట్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో కీలకమైనది రైతు భరోసా. ప్రతి ఏటా రైతులకు 20,000 ఆర్థిక సాయం అందిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. రైతు భరోసా పేరును అన్నదాత సుఖీభవగా మార్పు చేశారు. ఈ పథకం అమలుకు సంబంధించిన మార్గదర్శకాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక సూచనలు చేశారు. అయితే పథకం అమలు మాత్రం సంక్రాంతి సమయంలో ఉండే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాల సమాచారం. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 2 నెలలు దాటింది. రైతులకు పెట్టుబడి సాయం కింద ఇస్తామన్న 20,000 హామీపై విధి విధానాలు సైతం ఖరారు చేయలేదు. దీంతో ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో ప్రభుత్వం ప్రకటించిన అన్నదాత సుఖీభవ అందటం సందేహంగా మారింది. వరదలకు తీవ్ర నష్టాలను చవిచూసిన రైతులు ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సాయం కోసం ఎదురుచూస్తున్నారు. గత ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద రైతులకు రైతు భరోసా పేరిట ఏడాదికి 13,500 అందించింది. దీనిలో 6,000 కేంద్రం, 7,500 రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మార్గదర్శకాలు కేంద్రం సొమ్ము ఏడాదిలో మూడు విడతలుగా జమ అయితే రాష్ట్ర ప్రభుత్వం మే చివరి వారంలో మొదటి విడతగా 5,500, రెండో విడతగా జనవరిలో 2,000 అందించేది. తాము అధికారంలోకి వస్తే పెట్టుబడి సాయం 20,000కు పెంచుతామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. దీంతో రైతులు ఎంతగానో సంబరపడ్డారు. అధికారం చేపట్టాక అన్నదాత సుఖీభవ పేరుతో పంట పెట్టుబడి సాయం అందిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఖరీఫ్ సాగు ప్రారంభమై నెల రోజులు గడిచిపోతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో రైతులకు పెట్టుబడి అత్యంత అవసరం. కూటమి ప్రభుత్వం మొత్తం ఇప్పటి వరకు పెట్టుబడి సాయం కింద అందించే 20,000 గురించి నోరిప్పడం లేదు. రైతుల నిరీక్షణ. ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ అమలుకు సంబంధించిన విధివిధానాలపై ఆదేశాలు సైతం ఇవ్వలేదు. సంబంధించిన విధి విధానాలపై ఆదేశాలు సైతం ఇవ్వలేదు. అందించే 20,000 పెట్టుబడి సాయం ఎన్ని విడతలుగా ఇస్తారో కూడా తెలియని పరిస్థితి. గత ప్రభుత్వం రైతు భరోసా భూ యజమానులకు తప్ప కౌలు రైతులకు అందించలేదు. దీంతో కౌలు రైతు తీవ్రంగా నష్టపోయారు. సాగు చేస్తున్న కౌలు రైతులు పెట్టుబడి పెడుతుండగా ప్రభుత్వం అందించే పెట్టుబడి సాయం మొత్తం భూ యజమానులకు ఖాతాల్లోకి వేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఈ పథక అమలుపై మార్గదర్శకాల కోసం రైతులు వేచి చూస్తున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.